TV4 Telugu news స్వాగతం. నర్సంపేట పట్టణంలోని 111 సర్వే నెంబర్లు మరమ్మతుతో అక్రమ కట్టడాలు. గతంలో నర్సంపేట మున్సిపల్ కమిషనర్కి వివరించగా సైట్ మీదికి వారి మున్సిపల్ సిబ్బందితో వచ్చి డాక్యుమెంట్ పేపర్లో చెక్ చేసి ఆ పేపర్లు సరిగా లేవని మీ కట్టడాలు ఆపమని స్వయంగా కమిషనర్ తెలిపారు. అయినా కానీ ఇంటి నిర్మాణ పనులు నడుస్తూ ఉన్నాయి. పేపర్ డాక్యుమెంట్లో సర్వే నెంబర్ ఒక దిక్కు ఉంటే ఇంటి నిర్మాణం మరమ్మ తోటలో జరుగుతుంది. అయితే చోద్యం చూస్తున్నటువంటి అధికారులు.
కట్టేసుకో, ట్యూస్డే నాడు వస్తారు వాళ్ళు. చేసుకో.
అది ఏ రోజు వచ్చినా మాత్రం అప్పటిదాకా పని ఆపాలి సార్.
ఆపని చెప్తున్నా కదా.
అదే అదే.
చెప్తాడు కానీ ఏం చేయాలి? ఆపమనే చెప్తాడు. కట్టుకుంటే ఆయనకే ఇబ్బంది.
మీరు కూడా సర్వే చేసి రండి అందరూ, మీకు కూడా తెలియపోతుంది సర్వే ఏదనేది.
ఓకే సార్.
ఎందుకంటే క్లారిఫై వస్తుంది ఏదో ఒకటి.
ఎందుకంటే ఆయన జాగా.